వైసీపీలో సజ్జల మహానుభావుడు ఎవరైతే ఉన్నాడో బాగా ఫామ్లో ఉన్న పార్టీని 11 సీట్లకు పరిమితం చేసిన దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర 100కి 90% ఉందని ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన నేతలు అతను జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే ముందు రామకృష్ణారెడ్డి కాలు పట్టుకోవాలని, అతను కనికరిస్తేనే జగన్మోహన్ రెడ్డిని కలుస్తామని చెప్పేసి చెప్పడం అయితే మనం విన్నామండి. మొత్తానికి ఏదైనా ఇప్పుడు మీడియా ముందు హాట్ కామెంట్ అయితే ఒకటి చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. విషయం ఏంటంటే 11 సీట్లు కాదు కదా, ఈసారి జగన్మోహన్ రెడ్డి లేదా ఒక్కరు ఇద్దరు 2 సీట్లు 3 సీట్లు వచ్చే పరిస్థితికి దిగజారిపోయే కామెంట్లు చేశాడు. అధికారంలోకి వచ్చిన 6 నెలలకి టీడీపీలో చంద్రబాబు నాయుడుతో సహా ప్రముఖులందరినీ జైల్లో పెడతారంట. మరి జైళ్లు సరిపోతాయా లేవో తెలియదు కానీ ఈరోజు ఆ కథనం వచ్చింది, దాని మీద మనం విశ్లేషణ చేద్దాం. కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలను ఇబ్బంది పెట్టే టీడీపీ నేతలు ఎవరైనా సరే తాము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో జైల్లో పెడతాం ఖాయమని వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త, ఇంకా వైసీపీ పార్టీ తీసేలా వాడు వద్దురాముర్రో ఆ పార్టీలో అని చెప్తా ఉంటే ఎండంలే జగన్మోహన్ రెడ్డి ఆయన్నే పెడతాడు మహానుభావుని. అందుకే పార్టీ సంకనాకపోతుంది. రెడ్ బుక్ భయపడ్డంట కూటమి ఎమ్మెల్యేలంట నిలదీయాలంట. ఎవరు నిలదీయాలి, ఎవడికి అవసరం? అంతా పాలన బాగా జరుగుతా ఉంటే నిలదీసేవాడు ఎవడు? ఈ మాట అనేది వైసీపీ సజ్జల వ్యాఖ్యలు. సజ్జల వ్యాఖ్యలు ఆట కావంటూ వైసీపీ పార్టీని ఏదో బొంగు బట్టి ఎత్తపోయి కింద పాడేస్తున్నాడు. సీఎం సహా సర్కారు మొత్తానికి బెదిరింపులు, మంత్రులు ఎమ్మెల్యేలు అందరికీ బెదిరింపులు అనమాట. మేము వస్తే నువ్వు వచ్చేదే చచ్చేదే అని చెప్పేసి తెలుగు ప్రజలు కామెంట్ చేస్తా ఉన్నాడు. తాము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో జైల్లో పెట్టడం ఖాయమని, కేసులు గీసులు ఏముండవు, ఒక పోలీసులు పంపించడం, బేడీ వేయడం, జైల్లో వేయడం. ఇతనే సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి, సజ్జల రామకృష్ణ పోలీసు, సజ్జల రామకృష్ణ జడ్జి, వేయడం జైల్లో పంపించడం. పోలీసుల కంటే చంద్రబాబు వైరస్ సోకిందంట. మర్యాదగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో నోరు మూసుకొని ఉండకుండా పోలీసులు గుడ్డలు ఎప్పదీస్తాను అన్నప్పుడు నుంచి పోలీసులు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకమయ్యాడు. అది కారణం. లేదంటే పోలీసు వ్యవస్థ మటుకు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే పనిచేసి వస్తా ఉండింది అంతవరకు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడాడో పోలీసులు అందరూ అరే మనం ఎప్పుడోసారి గుడ్డలు ఇప్పాల్సి వస్తారా వైసీపీకి సపోర్ట్ చేస్తే అని చెప్పేసి అందరూ పక్క జరుగు. అయితే ఈ అక్రమ అరెస్టుకు టీడీపీ నేతలు మూల్యం చెల్లించుకోక తప్ప. అక్రమ అరెస్ట్ ఏంది, ఏడ జరిగిందో అక్రమ అరెస్టు, నిన్ను ఇంకా బొక్కలో బేలేదే అని తెలుగు ప్రజలు చూస్తున్నారు. వాడు అంబటి రాంబాబుని జైల్లో వేయలేదే అని చూస్తున్నాడు, విడదల రజనీని ఇంకా జైల్లో వేయలేదే అని చూస్తున్నాడు, పేర్ని నాని ఇంకా జైలుకు పోలేదే అని చూస్తున్నాడు. ఇంకా పోయే వాళ్ళ లిస్టు పెద్దది ఉంది. ఈ కూటమి ప్రభుత్వానికి 4 సంవత్సరాల కాలం ఉంది. ఈయన అప్పుడే తొందరపడతాను, అప్పుడే అధికారంలోకి వచ్చేసినట్టు 6 నెలలకు జైల్లో వేసినట్టు. ఇతనే జడ్జిమెంట్, ఇతనే తీర్పు, ఇతనే జైలు. రేపు వదిలేసేది కూడా జైల్లో ఈయనే, వేరే వాళ్ళు అవసరం లేదనమాట. వచ్చే నెల 2వ తేదీ నుంచి కూటమి ఎమ్మెల్యేలంట ప్రజల దగ్గరికి వస్తారంట. ఏం చెప్పినట్టు కూటమి ఎమ్మెల్యేలు అంటారా ఏందో పాడు, ఏం చేస్తున్నారని వస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారంట. నువ్వు చెప్పు, మీ జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అన్నాడు, ఉద్యోగస్తులకు పీఆర్సీ అన్నాడు, అది దాని సంగతి ఏమైందో చెప్పు ముందని తెలుగు ప్రజలు నిలదీస్తున్నారు.
చంద్రబాబు మోసాలను గుర్తు చేసేందుకు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఎవడొస్తానని అంటమంటే అంతా గంజాయి బ్యాచ్. నువ్వు బయటకు వస్తే ఒకరో ఇద్దరు చావడం, ఇదే తంతు. జగన్మోహన్ రెడ్డికి ఈసారి ప్రజల్లోకి వచ్చేదానికి బహుశా నాకు తెలిసి అనుమతి ఇయ్యరని నేను అనుకుంటానా. మరి చూద్దాం. ఇలాంటి మాటల ద్వారా వైసీపీ 11 నుంచి 2 స్థానాలకు పడి ఆల్రెడీ ఇప్పుడు 2 స్థానాలే ఉన్నాయి. ఎందుకంటే ఈ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు ఎక్కడా ప్రజల్లో కనపడడం లే. చెప్పండి మీరే, 11 మంది ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే యాక్టివ్గా ఉండాలి ప్రజల్లో అని చెప్పండి, ఎవ్వరు లేరు.